Hello friends, welcome to Swamy Racha YouTube and official channel. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నన్ను ఫాలో అవుతూ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి దీపావళి శుభాకాంక్షలు. చూడండి, పిల్లలు అడిగిరని చెప్పేసి మనం టపాకాయలు అయితే తీసుకొచ్చినాం. అసలు ఏమేమి తీసుకొచ్చినా అనేది మీ ముందు చూపిస్తాను, చూడండి.
నేను డాడీ నేను ఒక్కటి
కానీ టపాకాయలు పేల్చేటప్పుడు చాలా జాగ్రత్తగా అది యూజ్ చేయాలి, ఎందుకంటే అది కెమికల్ ఉంటుంది. నాకు ఆల్రెడీ ఒక చిన్న ఎక్స్పీరియన్స్ కూడా అయింది. ఈమె చిన్నగా ఉన్నప్పుడు చెయ్యి అంత కాలింది, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఓకే, చాలా జాగ్రత్తగా ఉండండి. నేనైతే వీళ్ళు ఊకే ఏడుస్తున్నారు, డాడీ టపాకాయలు తీసుకురా, రేపు కాలుస్తాం కాలుస్తాం అంటే తీసుకొని వచ్చిన. ఏమేమి తీసుకొచ్చిన అంటే మీకు చూపిస్తాను. ఇవి భూచక్రాలు, ఓపెన్ చేసి ఓపెన్ చేసి
భూచక్రాలు. ఇది నా గిరే కాలింది నాకు.
ఇవి క్రాకర్స్,
డాడీ గిరి ఫైవ్ ఫిఫ్టీ.
ఇవి ఓపెన్ చేసి
ఇగో గిరి ఇట్లా సేమ్.
ఇవి భూచక్రాలు. ఓకే, ఇంకా ఇంకేమున్నాయి?
ఇగో నేను చూస్తా.
ఓకే, ఇవి కూడా
గివి
ఇవేంటి? ఇవి స్విచ్ బోర్డులు. ఇవి పైకి వస్తాయి కదా స్విచ్ బోర్డులు.
ఇంగో ఈ దూరం ఉంటారు పొలాలు.
చోర్సా క్రాకర్స్ అట ఇవి. ఓకే, లక్ష్మీ బాంబులు. కానీ ఇవి పెద్ద పెద్ద బాంబులన్నీ నేను కాలుస్తాను, ఇవి చిన్న చిన్న ఇవిలు. ఇంకోటి ఇవి
మేము చిన్నవి హే సిద్ధు వెళ్ళవచ్చివి, సిద్ధు వెళ్ళవచ్చివి
కిట్ ట్యాక్స్, చిన్న చిన్నవి. ఇవి ప్యాకెట్ ఒకటి, తొక్క ప్యాకెట్ల ప్యాకెట్. ఓకే, ఇవి పెన్సిల్.
అంటే
పెన్సిల్ అంటే తెలుసుగా, తాళ్ళు. ఇంకేమున్నాయి?
దుర్గమాత,
ఇవి లక్ష్మీ బాంబులు.
ఇది దుర్గమాత.
ఇంకా
ఇంకొకటి ఉంది.
ఇంకేమున్నాయి?
ఇది
ఇవి కిట్ క్యాట్స్ సేమ్ ఇవే. ఇవి ఏంటంటే పైకి వెళ్ళిన తర్వాత ఇట్లా మెరుపులు వస్తూ ఉంటాయి, అందుకని తీసుకొని వచ్చిన. కానీ అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి.
ఏది ఇట్లా వస్తాయి.
ఇది ఒక బిజినెస్ అయిపోయింది అందరికీ. ఇవి కేజీ లెక్క తీసుకొచ్చినాము. ఫ్రెండ్స్, మీరు కూడా ఎంజాయ్ చేయండి పండుగకు. ఓకే, ఇవైతే తీసుకొచ్చిన చూడండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. చాలా జాగ్రత్తగా జరుపుకోండి మీరు మీ కుటుంబాలతోని. ఓకేనా? చూస్తురా, మీకే అందరికీ హ్యాపీ దీవాలి. జాగ్రత్త, Bye.
Thank.